నమస్తే ఫ్రెండ్స్, తిరుపతిలో తొక్కిసలాట జరిగిన ఘటనలో ఆరుగురు చనిపోయారు. చాలా బాధాకరమైనటువంటి విషయం. ఈ వీడియో చాలా జాగ్రత్తగా చూడండి, పూర్తిగా చూడండి. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు నేరుగా ఘటనా స్థలానికి వెళ్లి పరిశీలించారు. అక్కడ పరిస్థితిని పూర్తిగా సమీక్షించారు. ప్రాథమికంగా అందినటువంటి సమాచారం ప్రకారం అధికారుల వైఫల్యం కనిపిస్తోంది, అధికారుల నిర్లక్ష్యం కనిపిస్తోంది, అధికారుల సమన్వయ లోపం కారణంగానే ఈ ఘటన జరిగిందని భావించి హుటాహుటిన అధికారుల్ని సస్పెండ్ చేశారు.
ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో డిఎస్పి రమణ కుమార్ అయితే బాధ్యత లేకుండా పనిచేశారు. అదే మరిగా అరునాథ్ రెడ్డి డైరెక్టర్ గోశాల, ఒకరు పోలీస్ ఒకరు అడ్మినిస్ట్రేషన్ పెడితే ఇద్దరు జరిగే అది జరగకుండా కాపాడవలసిన బాధ్యత వీళ్ళపైన ఉంది. జవాబుదారితనంతో ఉండాలి, పనిచేయాలి. ఇద్దరు పనిచేయలేదు, ఇద్దరిని సస్పెండ్ చేస్తున్నాం.
డిఎస్పీ రమణ కుమార్ మరికొంతమంది అధికారులు, అలాగే ఎస్పీ సుబ్బారాయుడు మరికొంతమందిని బదిలీ వేటు వేసినటువంటి పరిస్థితి ఉంది. సో వెంటనే చర్యలకు ఉపక్రమించారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, మనం చూసాం. తర్వాత న్యాయ విచారణకు కూడా ఆదేశించినటువంటి పరిస్థితి ఉంది. అయితే ఈ ఘటన జరిగిన తర్వాత అండి పెద్ద ఎత్తున రాజకీయం కనిపిస్తుందండి. ఈ ఘటన జరిగిన తర్వాత బాధ్యత గల రాజకీయం చేయాల్సింది పోయి సో దీన్ని తమ రాజకీయ స్వప్రయోజన ప్రయోజనాల కోసం వాడుకోవాలి అన్న తలంపుతో విపరీతమైన రాజకీయం ఈ ఘటన మీద కనిపిస్తూ ఉంది. సో ఇంత రాజకీయం చేస్తుంటే నాకు కొన్ని అనుమానాలు కలుగుతున్నాయండి. ఒక జర్నలిస్టుగా ఈ రకంగా అనుమానపడాల్సిన పరిస్థితి ఉంది, ఇన్ని కోణాల్లో ఆలోచించాల్సిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అంత రాజకీయం ఈ ఘటనలో కనిపిస్తుంది కాబట్టి. నాకు వచ్చిన అనుమానం ఏంటంటే ఎస్పీ సుబ్బారాయుడు గారు, తిరుపతి ఎస్పీ సుబ్బారాయుడు గారు ఉన్నారు. ఆయన మీద గతంలోనే తీవ్రంగా హెచ్చరించారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎస్పీ సుబ్బారాయుడిని ఉద్దేశించి జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారో ఒకసారి వినండి.
ఆయన సుబ్బరాయుడు ఉన్నాడు, చంద్రబాబు నాయుడు తెలంగాణ నుంచి తెచ్చుకున్నాడు డెప్యుటేషన్ మీద. ఆయన ఏదో డెప్యుటేషన్కి మళ్ళీ తెలంగాణ వెళ్ళిపోతాను అనుకుంటున్నాడేమో, తెలంగాణ నుంచి మళ్ళీ పిలిపిస్తాం. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
విన్నారుగా, ఎస్పీ సుబ్బారాయుడు గారిని లిటరల్ గా ఆయన లైవ్ లో హెచ్చరించారు. చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ నుంచి మిమ్మల్ని ఆంధ్రప్రదేశ్కి డిప్యుటేషన్ మీద తీసుకొచ్చారు, తర్వాత మీరు వెళ్ళిపోతారేమో, తర్వాత మీరు ఈ రాష్ట్రం మీద వెళ్ళిపోవచ్చు, కానీ మీరు ఎక్కడున్నా సరే సప్త సముద్రాలు దాటి వెళ్ళిపోయినా సరే మేము పట్టుకొస్తాం, మీ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పి లిటరల్గా హెచ్చరించారు. జగన్మోహన్ రెడ్డి గారికి ఎస్పీ సుబ్బారాయుడు గారి మీద కోపం ఉంది, పీకల దాకా కోపం ఉంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమైంది. అంటే గత ఐదు సంవత్సరాల కాలంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎవరైతే మితిమీరి అత్యుత్సాహం ప్రదర్శించి దాడులకు పాల్పడ్డారో వాళ్ళందరినీ సుబ్బారాయుడు గారు అరెస్ట్ చేసి బొక్కలు వేస్తా ఉన్నారు. చట్ట ప్రకారం ఆయన వ్యవహరిస్తా ఉన్నారు. ఇది నచ్చట్ల జగన్మోహన్ రెడ్డి గారికి. అందుకంత తీవ్రంగా ఇలాంటి పోలీస్ ఆఫీసర్ల మీద మళ్ళీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత చర్యలు తీసుకుంటాం అని చెప్పి చాలా ఆవేశంగా మాట్లాడిన పరిస్థితి ఉంది. కాబట్టి సుబ్బారాయుడు మీద ఏ విధంగానైనా మనం ప్రతీకారం తీర్చుకోవాలన్న తలంపు జగన్మోహన్ రెడ్డి గారిలో కనిపిస్తుంది. అందుకే తిరుపతి తొక్కిసలాట ఘటనకు ఎస్పీ సుబ్బారాయుడు మీద పగ తీర్చుకోవాలంటే ఆయన నాయకత్వం వహిస్తున్నటువంటి, ఆయన ఎస్పీగా ఉన్నటువంటి ఆ తిరుపతి జిల్లాలో ఏదన్నా మనం చేయాలి, అక్కడ మనం ఏదైనా ఒక కుట్రపూరితంగా వ్యవహరించాలి అన్న పరిస్థితి కనిపిస్తుందా, అందుకే తిరుపతి ఘటన జరిగిందా అని చెప్పి ఒక బలమైనటువంటి అనుమానం. ఇక రెండవది, ఈ ఆరు నెలల కాలంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి తీవ్రమైనటువంటి డ్యామేజ్ చేసినటువంటి అంశం ఏదైనా ఉంది అంటే అది తిరుపతి లడ్డు అండి. శ్రీవారి ప్రసాదమైనటువంటి తిరుమల లడ్డు వివాదానికి సంబంధించి కొత్తగా చెప్పేదేమీ లేదు. జగన్మోహన్ రెడ్డి గారికి చాలా డ్యామేజ్ అయింది. ఎందుకంటే ఆ లడ్డూని కల్తీ చేసేశారు, గత ఐదు సంవత్సరాల కాలంలో భక్తుల మనోభావాలతో ఆడుకున్నారని చెప్పి ఎప్పుడైతే వార్త బయటకు వచ్చిందో బాగా డ్యామేజ్ అయి కూర్చుంది జగన్మోహన్ రెడ్డి గారికి, ఆయన పార్టీకి. కాబట్టి ఏ తిరుపతి కేంద్రంగా అయితే నన్ను డ్యామేజ్ చేశాడో చంద్రబాబు నాయుడు, అదే తిరుపతి కేంద్రంగా చంద్రబాబు నాయుడిని, ఆయన కూటమిని మనం డ్యామేజ్ చేయాలి. ఇక్కడ తిరుపతి ఎస్పీగా సుబ్బారాయుడు ఉన్నాడు, మనకి డ్యామేజ్ చేసినటువంటి విషయం తిరుపతిలోనే. కాబట్టి ఒక దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ విధంగా ఒక స్పెషల్ ఆపరేషన్ చేసి ఈ తొక్కిసలాట ఘటన ఒక ప్లాన్ ప్రకారం, పద్ధతి ప్రకారం చేశారా, ఒక కుట్రపూరితంగా వ్యవహరించి ఈ పన్నాగం పన్నారా అని చెప్పి చాలా మందిలో ఒక అనుమానం కలుగుతోంది. నిశితంగా ఒక రెండు నిమిషాలు కూర్చొని మనసు పెట్టి ఆలోచిస్తే, ఎందుకంటే ఇప్పుడు జరుగుతున్న రాజకీయం, శవరాజకీయం చూస్తుంటే ఈ రకంగా అనుమానపడాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఘటన జరిగిన తర్వాత అండి అంబులెన్స్ ని పిలిచారు, డిఎస్పీ గేట్లు ఓపెన్ చేసేయటం, అంబులెన్స్ ని పిలిచారు. అంటే ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్ గా చేయటానికి మనకు ఉపయోగపడే వాళ్ళు ఎవరు, మనకు అనుకూలంగా ఉండే అధికారులు ఎవరు, ఈ డిఎస్పీని ఏమన్నా పావుగా వాడుకున్నారా? అందుకే ఆయన భక్తుల రద్దీ విపరీతంగా వేలల్లో ఉంటే ఒక్కసారిగా డోర్లు ఓపెన్ చేస్తే తొక్కిసలాట జరుగుతుంది, ఘోరం జరిగిపోద్దని చెప్పి ముందస్తు అంచనా లేకుండా డోర్లు ఎట్లా తీసేస్తారు? ఆయనంత అవగాహన లేకుండా ఎట్లా ప్రవర్తించారు? అంటే తమకు అనుకూలంగా ఉన్నటువంటి అధికారుల్ని ఉసిగొల్పి కావాలనే చేయించారా అని చెప్పి ఒక అనుమానం ఒక పక్క కనిపిస్తా ఉంది. మరోవైపు ఇంతకుముందు నేను చెప్పినట్టు అంబులెన్స్ వస్తే ఇరవై నిమిషాలు ఆ అంబులెన్స్ అక్కడ పడేసి వెళ్ళిపోయాడండి. అంబులెన్స్ డ్రైవర్ ఎట్లా ఉండాలి? అంబులెన్స్ వచ్చిందంటే ఇక్కడ ఏదో ఘోరం జరిగిపోయిందిరా బాబు, అక్కడ ఉన్నటువంటి ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో, ఇబ్బంది పడుతున్నటువంటి భక్తులు ఉన్నారో వాళ్ళు మనం వెంటనే ఆసుపత్రికి తీసుకెళ్ళాలి. అంబులెన్స్ డ్రైవరు ఆలోచన అదే కదా. హుటాహుటిన అంబులెన్స్ వేసుకుని వస్తే ఆయన ముందు కర్తవ్యం ఏంటి? పేషెంట్స్ని హుటాహుటిన ఆసుపత్రికి తీసుకెళ్లి సకాలంలో చికిత్స అందించాలి. కానీ ఆ డ్రైవర్ ఆ పని చేయలేదు. బండి అక్కడ పెట్టేసి ఇరవై నిమిషాలు ఎటువో పోయాడు. ఆయనకి ఎవరు చెప్పారు బండి అక్కడ పెట్టేసి నువ్వేదో కొంపలు మునిగిపోయినట్టు ఇక్కడికేం రావద్దు, ఒక ఇరవై నిమిషాలు ఎటో తిరుగు, మెల్లగరా అని ఎవరైనా చెప్పారా? ఇది మొత్తం ఒక ప్లాన్ ప్రకారం జరిగిందా అన్న అనుమానం కనిపిస్తోంది. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతోంది? ఒకే దెబ్బకు రెండు పిట్టలు, ఇదే ఫార్ములాను అనుసరించి చేసినట్టుగా ఈ ఆపరేషన్ చేసినట్టు కనిపిస్తోంది. తిరుపతి కేంద్రంగా లడ్డు వివాదం తీసుకొచ్చి నా ఇమేజ్ని డ్యామేజ్ చేశాడు చంద్రబాబు నాయుడు. ఇదే తిరుపతి కేంద్రంగా ఆయనకు కూడా డ్యామేజ్ మనం చేయాలి.
ఇంకొకటి, ఎస్పీ సుబ్బారాయుడు ఇష్టం వచ్చినట్టుగా చంద్రబాబు చెప్పు చేతుల్లో ఉండి వైసీపీని, వైసీపీ నాయకులు ఇబ్బంది పెడుతున్నాడు. అతని మీద కూడా మనం పగ తీర్చుకోవాలి. అదే జిల్లాకు సంబంధించి ఎస్పీగా ఉన్నాడు. సో ఒక దెబ్బకు రెండు పెట్టెలు, ఇదే ఫార్ములా మనం ఇదే ఆపరేషన్ చేద్దాం. మనకు అనుకూలంగా ఉన్న నాయకు ఎవరైతే అధికారులు ఉంటారో వాళ్ళను పురమాయించి ఎక్కడ అనుమానం రాకుండా దీన్ని మనం సక్సెస్ చేయాలని చెప్పి ఆర్డర్స్ వచ్చినట్టుగా, దీన్ని ఇంప్లిమెంట్ చేసినట్టుగా, ఈ ఆపరేషన్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసినట్టుగా దీన్ని బట్టి మనకు అర్థమవుతోంది. ప్రస్తుతం ఉన్నటువంటి సమాచారం ఆధారంగా చంద్రబాబు నాయుడు గారు అధికారుల వైఫల్యం అని చెప్పి ఆయన చర్యలు తీసుకున్నారు. ఇంకా పూర్తి స్థాయి నివేదిక రావాల్సిన అవసరం ఉంది. ప్రస్తుతం న్యాయ విచారణకు ఆదేశించారు చంద్రబాబు నాయుడు గారు. పూర్తి స్థాయి నివేదిక వచ్చిన తర్వాత ఈ తొక్కిసలాట జరగకముందు ఏం జరిగింది, డిఎస్పీ ఎవరితో మాట్లాడారు, ఆ సమయంలో ఇరవై నిమిషాలు కనిపించకుండా పోయిన ఆ డ్రైవర్ ఎవరితో మాట్లాడాడు, దానికంటే ముందు ఏం జరిగింది, వీటన్నింటికి సంబంధించి కూలంకషంగా విచారణ జరిగిన తర్వాత పూర్తి స్థాయి నివేదిక వచ్చిన తర్వాత అసలు వాస్తవాలు వెలుగులోకి వస్తాయని చెప్పారు. సో ఇప్పుడు హోంమంత్రి అనిత గారు కూడా నిన్న ఒక మాట చెప్పారు, కుట్ర కోణం ఉందనే ఒక బలమైన అనుమానం కలుగుతోంది. ఒక జర్నలిస్టుగా ఇంత రాజకీయం ఈ ఘటన జరిగిన తర్వాత కనిపిస్తుందంటే నిజంగా రాజకీయం చేయటం కోసమే ఒక ప్లాన్ ప్రకారం, ఒక ప్రణాళిక ప్రకారం ఈ ఘటన ఏమన్నా క్రియేట్ చేశారా, ఒక అనుమానం కలుగుతోంది. సో ఒక జర్నలిస్టుగా నాకున్న అనుమానాల్ని మీ ముందు పెడుతున్నాను. మీరేమనుకుంటున్నారు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేసి ఈ వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.